మిత్ర నేను పెళ్లి చేసుకోబోతున్నామంటూ మనీష పిల్లల దగ్గర మాట్లాడడంతో ఇక పిల్లలు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఒకవేళ మనీష మిత్ర ఇద్దరు పెళ్లి చేసుకుంటే మళ్ళీ అమ్మ నాన్న విడిపోతారని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఇక అలా బాధపడుతూ ఉంటారు. తర్వాత లక్ష్మి అటువంటిదేమీ ఉండదు అని చెప్పి పిల్లలకు సర్ది చెప్పి గదిలో పడుకోబెడుతుంది. ఉదయాన్నే పిల్లలు కనిపించకపోవడంతో లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇల్లంతా కూడా పిల్లల కోసం వెతుకుతుంది. ఇక ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో లక్ష్మి కంగారు పడుతూ జయదేవ్తో, మామయ్య పిల్లల్ని ఎక్కడైనా చూసారా, ఎక్కడికైనా వెళ్తున్నామని మీతో చెప్పారా అని అంటూ ఉంటే, లేదమ్మా అసలు ఉదయం లేచిన దగ్గర నుండి నేను పిల్లల్ని చూడలేదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఏమైందమ్మా, ఎందుకు అంతలా కంగారు పడిపోతున్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, రాత్రి మనీషా ఆయన్ని పెళ్లి చేసుకోబోతున్నానని, ఆ తర్వాత మీరు ఎప్పుడు మీ నాన్నను కలవాలన్నా నా పర్మిషన్ అడగాలంటూ వాళ్ళని ఎంతగానో బాధ పెట్టింది మామయ్య గారు. రాత్రి పిల్లలు చాలాసేపు ఈ విషయం గురించే బాధపడ్డారు. వాళ్ళకి ఏదో ఒక విధంగా నచ్చ చెప్పి నేను పడుకోబెట్టాను. ఉదయం లేచి చూసేసరికి వాళ్ళు కనిపించడం లేదు. ఈ మనీషా వల్లే వాళ్ళు బాధపడి ఎక్కడికైనా వెళ్ళిపోయారేమోనని భయంగా ఉందని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వేం ఏడవకు, పిల్లలకు ఏమీ కాదు, ఎక్కడున్నా సరే వాళ్ళు ఇంటికి తిరిగి వస్తారు అని చెప్పి జయదేవ్ లక్ష్మిని ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో వివేక్ కూడా తన గదిలో నుండి కిందకు వస్తాడు. ఏమైంది పెద్దనాన్న, ఎందుకు వదిన అలా ఏడుస్తుందని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే ఇక జయదేవ్ జరిగింది మొత్తం కూడా చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత మిత్ర, మనీషా, దేవి అని వీళ్ళంతా ఒక్కొక్కరిగా హాల్లోకి వస్తారు. ఏమైంది డాడ్, ఎందుకు అంతా అలా ఉన్నారు అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే, ఉదయం నుండి పిల్లలు కనిపించడం లేదట్రా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అదేంటి, ఎక్కడికి వెళ్తారు, ఇక్కడ ఎక్కడో ఆడుకుంటూ ఉండుంటారు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్, నువ్వు మధ్యలో మాట్లాడకు మనీషా, అసలు పిల్లలు కనిపించకపోవడానికి కారణం నువ్వే అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు కనిపించకపోవడానికి నాకేం సంబంధం అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నిన్న నువ్వు మిత్రను పెళ్లి చేసుకోబోతున్నానంటూ వాళ్ళను ఎన్నో మాటలు అన్నావు, ఆ మాటలకు వాళ్ళు ఎంతగానో బాధపడ్డారని చెప్పి అందుకే ఇంట్లో నుండి వెళ్ళిపోయారంటూ జయదేవ్ చెప్పడంతో అప్పుడు లక్ష్మి కూడా మనీషా మీద విరుచుకుపడుతూ, అవును నిన్న రాత్రి వాళ్ళ నాన్నను వాళ్ళకు దూరం చేస్తానంటూ నువ్వు ఎన్నో మాటలు మాట్లాడావు, వాళ్ళ మనసుని గాయపరిచావు. అప్పటికి ఆగు మనీషా అని నేను అంటూనే ఉన్నాను, అయినా సరే నువ్వు నా మాటలేవి పట్టించుకోకుండా వాళ్ళ మనసు నొచ్చుకునే విధంగా మాట్లాడావు. కడుపుతో ఉన్నానంటూ నాటకాలు ఆడుతూ ఆయనను పెళ్లి చేసుకోవడానికి దిగజారిపోయావు. ఇప్పుడు పిల్లల విషయంలో కూడా ఇలా నోరు పారేసుకుని దిగజారిపోయావు. ఇంకా నీకు సిగ్గుగా అనిపించడం లేదా? ఇంకెంత బరి తెగిస్తావా అని చెప్పి లక్ష్మి మనీష మీద విరుచుకుపడుతూ ఉంటే ఇకప్పుడు మనీష నన్నే అంత మాట అంటావా, ఏం కూసావు అని చెప్పి అలా లక్ష్మి మీద చేయి చేసుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే మిత్ర మనీష చెయ్యి పట్టుకుని, ఏంటి నువ్వు లక్ష్మి మీద చెయ్యి ఎత్తుతున్నావు, ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ చేసావంటే నేను అస్సలు సహించను అంటూ చెయ్యి దించంటూ అలా మనీష చెయ్యి పట్టుకుని పక్కకి విసిరేస్తాడు. చూడు మనీష, ఏది ఏమైనా సరే నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. పొరపాటున పిల్లలకి ఏమైనా జరిగిందంటే నా జీవితంలో నిన్ను క్షమించను అని చెప్పి మిత్ర మనీష మీద మండి పెడుతూ ఉంటాడు. తర్వాత మిత్ర లక్ష్మితో, లక్ష్మి నువ్వేం కంగారు పడకు, పిల్లలు ఎక్కడున్నా సరే నేను తీసుకొస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే, అన్నయ్య నేను కూడా నీతో పాటు వస్తానని చెప్పి వివేక్ కూడా మిత్రతో కలిసి బయటకు వెళ్తాడు. ఇక స్కూల్ దగ్గర తమకు తెలిసిన ఫ్రెండ్స్ ఇళ్ళ దగ్గర మొత్తం కూడా పిల్లల కోసం వాళ్ళిద్దరూ కలిసి వెతుకుతూ ఉంటారు. మరో పక్క జున్ను లక్కీ ఇద్దరు కూడా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు లక్కీ జున్నుతో, జున్ను మనం ఇలా ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తే మనం కనిపించడం లేదన్న బాధతో అయినా నాన్న మనీషాని పెళ్లి చేసుకోకుండా ఉంటాడు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అవును లక్కీ, ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఒకవేళ మనం కనిపించకపోతే ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగిపోతుంది. అప్పుడు అమ్మ నాన్న ఇద్దరు సంతోషంగా ఉంటారు. కొద్ది రోజులు మనం ఎక్కడో ఒక చోట ఉండి అప్పుడు ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి జున్ను లక్కీకి చెబుతూ ఉంటాడు. జున్ను బాగా ఆకలిగా ఉంది జున్ను, రాత్రి కూడా సరిగ్గా భోజనం చేయలేదు కదా అని లక్కీ అంటూ ఉంటే, అవును లక్కీ నాకు కూడా అలాగే ఉంది. అదే మనం ఇంటి దగ్గర ఉంటే అమ్మ ఈ పాటికి మనకి వేడివేడిగా టిఫిన్ వడ్డిస్తూ ఉండేది. మనం కనిపించడం లేదని అమ్మ ఎంత బాధపడుతుందో కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అవును జున్ను, అమ్మ చాలా బాధపడుతుంది, నాన్న కూడా బాధపడతాడు. కానీ మనం కొద్ది రోజులు కనిపించకపోతే కానీ మనీష్ ఆంటీకి నాన్నకు పెళ్లి జరగకుండా ఉండదు. ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు ఆ మనీషా అమ్మ నాన్నల్ని విడదీయడానికి ప్రయత్నించింది. కానీ సరే ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదని చెప్పి పిల్లలిద్దరూ కూడా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక లక్కీకి బాగా ఆకలిగా ఉండి నేను ఇక నడవలేను జున్ను అని చెప్పి అంటూ ఉంటే, సరే లక్కీ నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొస్తానని చెప్పి అలా జున్ను తన దగ్గరున్న టెన్ రూపీస్ తీసుకొని హోటల్కి వెళ్ళి ఏదైనా టిఫిన్ ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆ హోటల్ వాళ్ళు, లేదు బాబు ఈ డబ్బులకు ఏ టిఫిన్ కూడా రాదు అని చెప్పి అంటూ ఉంటే, నా దగ్గర ఇంకా డబ్బులు లేవండి, ప్లీజ్ అండి మా సిస్టర్కి బాగా ఆకలిగా ఉంది, ఏదైనా టిఫిన్ ఇవ్వండి అని చెప్పి జున్ను బతిమలాడుతూ ఉంటే ఇక వాళ్ళు జున్నుని వెళ్ళిపోమని చెప్పి కసురుతూ ఉంటారు. దాంతో జున్ను బాధగా వచ్చి లక్కీ దగ్గర కూర్చుంటాడు. లక్కీ, మన దగ్గర ఉన్న డబ్బులకు ఎవరు కూడా టిఫిన్ ఇవ్వమని అంటున్నారు. డబ్బులు కావాలంటే ఏదో ఒక పని చేయాలి కదా, పని చేసి నేను నీకోసం టిఫిన్ తెస్తానని చెప్పి జున్ను అంటూ ఉంటే నేను కూడా నీతో పాటు పని చేస్తాను జున్ను అని చెప్పి లక్కీ అంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అటువైపుగా వస్తున్న ఒక లారీ వాళ్ళ మీదకి దూసుకొస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అర్జున్ వాళ్ళిద్దరిని కూడా కాపాడుతాడు. జున్ను, లక్కీ, ఏంటిది, మీరేంటి ఇక్కడ ఉన్నారు అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటాడు. దాంతో పిల్లలు, అంకుల్ మనీషా అంటే మా డాడీని పెళ్లి చేసుకోవాలని ట్రై చేస్తుంది, అమ్మ చాలా బాధపడుతుంది, అందుకే ఆ పెళ్ళి ఆగిపోవాలని ఇంట్లో నుండి వచ్చేసామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఈ పెళ్ళి ఆపాలంటే ఇంకేదైనా ప్లాన్ ఆలోచించాల్సింది, మీరు ఇలా వచ్చేయడం వల్ల మీ అమ్మ ఎంత బాధపడుతుంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. మా ఇంటికి వెళ్దాం రండి, అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి అర్జున్ లక్కీని జున్నుని తన ఇంటికి తీసుకుని వెళ్ళి టిఫిన్ పెట్టిస్తాడు. మీరు వాళ్ళ పెళ్లి జరుగుతుందని ఏం కంగారు పడకండి, ముందైతే మీ అమ్మ వాళ్ళకు మీరు ఇక్కడే ఉన్నారన్న విషయాన్ని చెప్తాను, తను కంగారు పడుతుంది అని చెప్పి అర్జున్ లక్ష్మికి విషయం చెప్పాలని అనుకుంటాడు. ఇక ఇంతలో భాస్కర్ అర్జున్ని కలవడం కోసం అని చెప్పి అర్జున్ ఇంటికి వస్తాడు. ఇక అలా భాస్కర్ అక్కడికి వచ్చిన తర్వాత లక్కీని జున్నుని చూసిన భాస్కర్, ఇదేంటి లక్కీ జున్ను ఇద్దరు ఇక్కడున్నారని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్, అదంతా ఒక పెద్ద కథలే భాస్కర్, ఇంతకీ నువ్వేంటి ఇలా వచ్చావని చెప్పి అంటూ ఉంటే, సార్ నేను ఢిల్లీ వెళ్ళిపోతున్నాను సార్, అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను, కానీ చివరి నిమిషంలో లక్ష్మి మేడంకి ఒక నిజం చెప్పాలని అనుకుంటున్నాను, అక్కడికి వెళ్దామంటే మళ్ళీ మనీషా ఏం చేస్తుందోనన్న భయం, అందుకే మీతో చెప్తే అయినా మీరు లక్ష్మీ మేడంకి ఈ నిజం చెప్తారని మీ దగ్గరికి వచ్చానని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఏంటా నిజం భాస్కర్ అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. లక్కీ మరెవరో కాదు, లక్ష్మి కన్న కూతురు అని చెప్పి భాస్కర్ చెప్పడంతో, మీరు చెప్పేది నిజమా అంకుల్, నిజంగానే లక్ష్మి అమ్మే మా అమ్మ అని చెప్పి లక్కీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు జున్ను ఇద్దరూ కూడా కవల పిల్లలు అని చెప్పి భాస్కర్ చెప్పడంతో ఇకప్పుడు వాళ్ళిద్దరూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. వెంటనే ఈ విషయం లక్ష్మికి చెప్పాలి, తను ఎంతో సంతోషిస్తుంది. పదండి భాస్కర్, మీరు కూడా ఉంటే అప్పుడు మిత్ర ఖచ్చితంగా నమ్ముతాడని చెప్పి అర్జున్ అంటూ ఉంటే లేదు సార్, మనీష ఏం చేస్తుందోనని నాకు భయంగా ఉందని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు భాస్కర్, అంతా నేను చూసుకుంటాను. నిన్ను నీ భార్యని క్షేమంగా ఢిల్లీకి పంపించే బాధ్యత నాదని చెప్పి ఇక అర్జున్ లక్కీ జున్నులను భాస్కర్ని తీసుకుని మిత్ర ఇంటికి వస్తాడు. ఇక అలా అర్జున్ అక్కడికి వచ్చేసరికి పిల్లలు పరిగెత్తుకుంటూ అమ్మ అంటూ లక్ష్మిని హగ్ చేసుకుంటారు. ఇక లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చాలా thanks Arjun గారు, పిల్లల గురించి మేము ఎంతగానో కంగారు పడిపోయామని చెప్పి ఇక అలా లక్ష్మి అర్జున్కి thanks చెప్తూ ఉంటుంది. తర్వాత మిత్ర ఎక్కడ అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే పిల్లల్ని వెతకడానికి వివేక్ ఆయన బయటకు వెళ్ళారని లక్ష్మి అంటూ ఉంటుంది. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, వెంటనే మిత్రని బయలుదేరి రమ్మని చెప్పండి అని అంటూ ఉంటే లక్ష్మి మిత్రకు ఫోన్ చేసి రమ్మని చెప్తుంది. ఇక భాస్కర్ని చూడగానే మనీష ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు వీడొచ్చాడు, కొంపు తీసి లక్కీ లక్ష్మి కన్న కూతురు అన్న విషయం చెప్పడానికి వచ్చాడా అని మనీష టెన్షన్ పడుతూ ఉంటే ఇక మిత్ర అక్కడికి వచ్చిన తర్వాత, మిత్ర సార్ మీతో ఒక విషయం చెప్పాలి. లక్కీ మరెవరో కాదు, మీకు రక్తం పంచుకొని పుట్టిన మీ కూతురు జున్ను లక్కీ ఇద్దరు కూడా కవల పిల్లలు అని చెప్పి భాస్కర్ చెప్పడంతో ఇకప్పుడు మిత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అంతేకాదు, నేను ఈ విషయం మీకు ఎప్పటి నుండో చెప్పాలనుకున్నాను, కానీ ఈ మనీషానే నన్ను కిడ్నాప్ చేయించింది, నన్ను చంపించాలని ప్లాన్ చేసింది. మనీషా మిమ్మల్ని సొంతం చేసుకోవడానికి ఎన్నో కుట్రలు పన్నిందని చెప్పి అలా భాస్కర్ మనీషా నిజస్వరూపం మొత్తాన్ని కూడా మిత్ర ముందు బయట పెడతాడు. అవునండి, ఇప్పటి వరకు ఈ మనీషా పిల్లల్ని కిడ్నాప్ చేసిందేమోనని, ఏం చేస్తుందోనని భయపడి మనీషా గురించి బయట పెట్టలేదు. అసలు ఈ మనీషా కడుపుతోనే లేదు. కావాలంటే ఒక్కసారి డాక్టర్ని బ్లాక్మెయిల్ చేసిన ఈ వీడియోని చూడండి, సీసీటీవీ ఫుటేజ్ ద్వారా నేను కలెక్ట్ చేశానని చెప్పి అలా లక్ష్మి మనీషా డాక్టర్ని బెదిరిస్తున్న వీడియోని మిత్రకి చూపించడంతో ఇక మనీష నిజస్వరూపం తెలుసుకున్న మిత్ర ఒక్కసారిగా మనీష చెంప పగలగొడతాడు. లక్కీ నా కన్న కూతురని తెలిసినా కూడా ఎన్నోసార్లు లక్కీ అనాథ అంటూ అవమానించావు, చివరకు వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణమయ్యావు, భాస్కర్ని చంపాలనుకున్నావు, లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణమయ్యావు, కడుపు నాటకం ఆడి నా క్యారెక్టర్ మీద మచ్చ వేయాలని చూసావు. ఇన్ని తప్పులు చేసిన నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జన్మకు నేను క్షమించను అంటూ అలా మిత్ర మనీష చెంప పగలగొట్టి తనని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.